Tirupati పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె వివాహానికి హాజరు కానున్నారు. అనంతరం సాయంత్రం తిరుమలకు చేరుకొని శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రేపు తిరుమలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు ఏఐ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు. తిరుపతి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె వివాహానికి హాజరు కానున్నారు. అనంతరం సాయంత్రం తిరుమలకు చేరుకొని శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రేపు తిరుమలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు ఏఐ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు.